ఈరోజు babasaheb ambedkar గారి ఆవిష్కరిస్తున్న సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు బాలకృష్ణ గారు, ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసి ఎంతో విలువను చేకూర్చినటువంటి పెద్దలు మాజీ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ambedkar ఉద్యమానికి రాజ్యాంగ పరిరక్షణకు నడుం బిగించినటువంటి ఒక జాతీయ నాయకుడైనటువంటి పెద్దలు వివేక్ గారు, అలాగే తన గళంతో తన యొక్క సాహిత్యంతో తెలంగాణ సమాజాన్నే కాకుండా యావత్ తెలుగు సమాజాన్ని ఎంతగానో ప్రభావితం చేస్తూ నిరంతరం ప్రజలలో ఉండేటటువంటి ఒక అద్భుతమైనటువంటి లేడీ లీడర్ విమలక్క గారు ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేస్తూ ఈ ఐడియాతోటి ముందుకొస్తున్నటువంటి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నాయకులు మన బల్లెపు మహేష్ గారు, మరి హైకోర్టులో తనకంటూ ఒక చరిత్ర పుటను లిఖించి దళిత సమాజం యొక్క గౌరవాన్ని ఇనుమడింపజేసినటువంటి మన పల్లె నాగేశ్వరరావు గారు, ఈ కార్యక్రమానికి ప్రేక్షక పాత్రలో వచ్చినటువంటి అనేక మంది అంబేద్కరీయులు, నా ఉద్దేశం ప్రకారం నాకంటే ఎక్కువ చదివిన వాళ్ళు ఉన్నారు, బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఎంతో ఎక్స్పీరియన్స్లో కూడా వయసులో కూడా నాకంటే పెద్దలు ఇక్కడ ఉన్నారు. మీ అందరి ముందు ambedkar జీవితానికి సంబంధించినటువంటి బయోగ్రఫీని ఇంట్రడ్యూస్ చేయమని నన్ను అడిగినందుకు నాకు ఇది ఒక ప్రత్యేక గౌరవంగా భావిస్తూ కొన్ని విషయాలు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరికీ కూడా babasaheb ambedkar గారి యొక్క బయోగ్రఫీ ప్రత్యేకించి ఇంట్రడ్యూస్ చేయవలసినటువంటి అవసరం అయితే ఉందని నేను అనుకోవట్లేదు. ప్రతి ఒక్కరికి కూడా బాబాసాహెబ్ గుండెల్లో ఉన్నాడు, మనసులో ఉన్నాడు. ఎవరి బొమ్మని చూస్తేనే ఇన్స్పిరేషను, ఎవరి మాటను వింటేనే ఇన్స్పిరేషను, ఎవరి మరి విన్నా ఇన్స్పిరేషనే, చూసినా ఇన్స్పిరేషనే, చదివినా ఇన్స్పిరేషనే, ఆలోచించిన ఇన్స్పిరేషనే. మొత్తం ప్రపంచానికి ఒక అద్భుతమైనటువంటి ఇన్స్పిరేషనల్ ఐకన్గా నిలిచినటువంటి babasaheb ambedkar గారి గురించి మీకందరికీ కొన్ని విషయాలు చెప్తాను. అమ్మ మన గీతారెడ్డి గారు దారిలో ఉన్నారని తెలిసింది. వారు కూర్చున్న కుర్చీలో కూర్చోవడానికి నాకు భయం వేసి పక్కన కూర్చున్నాను. మరి వివేక్ గారు అయితే అమ్మ వచ్చేటప్పటికి అసలు లేట్ అవుతుంది, మీరు పక్కన కూర్చోండి, కుర్చీ ఖాళీగా ఉందన్నాడు. ఆ అవకాశం నాకు ఇచ్చాడు అన్నయ్య కూర్చోవడానికి. Thank you very much sir. అయితే Babasaheb Ambedkar as a constitution maker, how he became so great constitution maker అన్న దాని మీద ఒక చిన్న పరిచయం ఏంటంటే, చాలా విషయాలు మీకు తెలుసు. 1913లో కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళారు. 1916 వరకు కొలంబియా యూనివర్సిటీలో 3 సంవత్సరాలు ఉన్నారు. ఆ 3 సంవత్సరాల్లోనూ 60 కోర్సులు కంప్లీట్ చేశారు, 2 PhDలు కంప్లీట్ చేశారు, 3 పుస్తకాలు రాసి బయటకు వచ్చారు. అక్కడి నుంచి ఆయన లండన్ వెళ్ళి లండన్లో రెండు కోర్సుల్లో ఒకేసారి సైమల్టేనియస్ గా జాయిన్ అయ్యారు. ఒకటి ఏంటంటే లండన్ ఫెడరల్ యూనివర్సిటీ ఆఫ్ లండన్లో ఒకటి లా డిపార్ట్మెంటు, ఒకటి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ అనే డిపార్ట్మెంటు ఉన్నాయి. ఈ లా డిపార్ట్మెంట్లో లండన్లో ఆ రోజుల్లో ఎవరైనా బారిస్టర్ కోర్స్ చేయాలి అంటే, అప్పుడు బారిస్టర్ కోర్స్ చేయాలి అంటే దానికి 4 సొసైటీలు ఉండేవి అనమాట. అప్పుడు లాకి సంబంధించి societies of jurists and barristers. ఈ సొసైటీస్లో లిటిల్ టెంపుల్ అని ఒకటి, గ్రేట్ టెంపుల్ అని ఒకటి, అలాగే గ్రేస్ ఇన్ అని ఒకటి, ఇంకొకటి నాలుగో సొసైటీ ఉండేది. ఆ గ్రేస్ ఇన్ సొసైటీలో ambedkar రిజిస్టర్ చేసుకుంటాడు యాజ్ ఏ లా స్టూడెంట్. అక్కడ గొప్పతనం ఏంటంటే ఆ గ్రేస్ ఇన్ అనే సొసైటీని పెట్టి ambedkar అక్కడ అడ్మిషన్ తీసుకునేటప్పటికి 555 సంవత్సరాలు అయింది ఆ గ్రేస్ ఇన్ అనే సొసైటీ అనే సంస్థను పెట్టి. 555 సంవత్సరాల గ్రేస్ ఇన్ హిస్టరీలో అత్యంత తక్కువ సమయంలో లాలో ఒక PhD course వరకు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ ambedkar. అది ఎలాగ సంభవమైంది? ఆ లాలో కూడా చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్ కాబట్టి కొంచెం ఒక ఇంచు డీప్గా లాలో రెండు రకాల సబ్జెక్టులు ఉంటాయి. ఒకటి రెండు రకాల స్ట్రీమ్స్ ఉంటాయి. బేసిక్గా ఒక మెయిన్ స్ట్రీమ్ చూసుకుంటే ఒకటి one stream answers the questions of law and the second stream answers the questions of fact. Questions of law అంటే జ్యూరిస్ప్రూడెన్స్కి సంబంధించింది, మానవ విద్వత్తు వికాసానికి సంబంధించింది, దాన్ని రేషనలిజానికి సంబంధించి, రేషనాలిటీకి సంబంధించి, మానవ పరిణామ క్రమానికి సంబంధించి, మానవుడి యొక్క విద్వత్తుకు సంబంధించి, మానవ సమాజం యొక్క నిర్మాణానికి సంబంధించి ఎటువంటి ప్రశ్నలు వస్తున్నాయి, ఎటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలి, ఎటువంటి ప్రశ్నలకు సమాధానాలు మానవ జాతిలో మిగిలిపోతూ ఉంటాయన్న దాన్ని జూరిస్ప్రూడెన్స్ అంటారనమాట తెలుగులో చెప్పాలంటే. babasaheb ambedkar మొట్టమొదటి రోజు నుంచి కూడా he was concentrating on the questions of law but not of questions of fact. Questions of facts అంటే ఎవిడెన్స్ బేస్డ్ లా. ఆ ఎవిడెన్స్ బేస్డ్ లా ఎవరైనా చెప్పగలుగుతారు, ఎవిడెన్స్ ని పరిశీలించి చెప్పటం అనమాట. అయితే how Babasaheb Ambedkar has become so great in such a short period అంటే అక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన అంశం, అప్పుడుకున్నటువంటి బ్రిటిష్ ఎంపైర్లో British empire was spread into 42 countries those days లో 42 దేశాల్లో బ్రిటిష్ సామ్రాజ్యం విస్తరించి ఉంది. అందుకని ఆ విస్తరించిన సామ్రాజ్యం అన్ని ఖండాలలోనూ విస్తరించింది. అన్ని ఖండాలలోనూ విస్తరించున్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యం కాబట్టి దానిని రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అనేవారు. అన్ని ఖండాలలోనూ 42 దేశాలలో బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి చట్టాలు అమలులో ఉండేవి. ఈ సంగతిని తెలుసుకున్న తర్వాత ఈ 42 దేశాల నుంచి బ్రిటిష్ వాళ్ళు ప్రతి దేశంలోనూ కాన్స్టిట్యూషనల్ ఇష్యూస్ ని డెవలప్ చేస్తూ ఉన్నారు, కాన్స్టిట్యూషనల్ లాని డెవలప్ చేస్తూ ఉన్నారనమాట. ఈ కాన్స్టిట్యూషనల్ లా ఎదుగుతున్నటువంటి, ఎవాల్వ్ అవుతున్నటువంటి కాన్స్టిట్యూషనల్ లాకు సంబంధించి ఆయా దేశాల్లో ఉన్నటువంటి హైకోర్టుల్లోనూ లేదా ఆయా దేశాల్లో ఉన్నటువంటి సుప్రీం కోర్టుల్లోనూ సరైనటువంటి పరిష్కారాలు దొరకినటువంటి ప్రశ్నలకి ప్రైవీ కౌన్సిల్ అని ఒకటి ఉండేది లండన్లో. అయితే అక్కడ 42 దేశాలలో విస్తరించి ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యానికి కాన్స్టిట్యూషన్స్ ఎక్కడెక్కడ డెవలప్ అవుతూ ఉన్నాయి, వాళ్ళే ఇనిషియేట్ చేశారు. ఆ సొసైటీలు అన్నీ కూడా ancient laws, medieval laws, Bible based laws, Quran based laws అమల్లో ఉన్నటువంటి సమాజంలో మోడర్న్ లాస్ని ఇంట్రడ్యూస్ చేయటం అన్నది బ్రిటిష్ వారి యొక్క కంట్రిబ్యూషన్ టు the world అన్నది మనం తెలుసుకోవాలన్నమాట. అయితే babasaheb ambedkar గ్రేజిన్లో ఈ ట్రైనింగ్ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత బ్రిటిష్ పార్లమెంట్లో ప్రైవీ కౌన్సిల్ అని ఒకటి ఉండేది. ఈ ప్రైవీ కౌన్సిల్లో లీగల్ కమిటీ అని ఒకటి ఉండేది అనమాట. ఈ ప్రైవీ కౌన్సిల్లో లీగల్ కమిటీకి మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి సమస్యలన్నిటినీ పరిష్కరించడానికి ఒక అడ్వైజర్ కమ్ ప్రజెంటింగ్ లాయర్ ఉండేవాడు లండన్లో. ఆయన పేరు Ramsay. He is the greatest constitutional expert of those days in the entire world. ఈ రామ్సే గారి దగ్గర babasaheb ambedkar 1 year internship చేస్తాడనమాట. ఈ babasaheb ambedkar చేసినటువంటి 1 ఇయర్ ఇంటర్న్షిప్లో the greatest opportunity that Babasaheb Ambedkar got was he was exposed to 42 countries constitutions of the day. And 42 కంట్రీస్లో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్స్కి ఎక్స్పోజ్ కావడమే కాకుండా కాన్స్టిట్యూషనల్ ఇష్యూస్, ఎటువంటి ఇష్యూస్ వస్తున్నాయి, వాటికి highest judiciary in the world ఎటువంటి తీర్పులను ఇస్తుంది అనేటటువంటి అంశాల మీద ఆయనకి ఎనలేని పట్టు రావడంతో ఆ మూడేళ్లలోనే babasaheb ambedkar ఆ గ్రేస్ ఇన్లో బారిస్టర్ కోర్సు చేసుకుని ఇండియాకు తిరిగి వచ్చేటప్పటికి హీఈస్ the almost గురువుని మించిన శిష్యుడిగా ఇండియాకు తిరిగి రావటం జరుగుతుందన్నమాట లాలో. అప్పటి నుంచి కూడా ఇంటర్నేషనల్ జ్యూరిస్ట్స్ ఎవరైతే ఉన్నారో, కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దృష్టిని స్టూడెంట్గానే babasaheb ambedkar ఆకర్షించడం జరిగింది. Because they were all consulting Ramsay as the constitutional expert, international constitutional expert, and Ramsay was discussing about to them with them about the విద్వత్ ambedkar ఉన్నటువంటి లీగల్ ఎక్యుమెన్ గురించి, జూరిస్ప్రుడెన్షియల్ విజ్డమ్ గురించి ఈ రామ్సే గారు బాబాసాహెబ్ గారి గురించి చెబుతూ ఉంటే అప్పుడున్నటువంటి స్టూడెంట్ లెవెల్గా ఉన్నటువంటి ambedkar నే ఆ world class legal experts అందరూ కూడా ఎప్రిషియేట్ చేయటం మొదలుపెట్టిన తర్వాత babasaheb ambedkar 1923లో ఇక్కడికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ బారిస్టర్గా ఇండియాకి తిరిగి వస్తారు. ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత babasaheb ambedkar అప్పటికే భారతదేశంలో ఉన్నటువంటి లీగల్ సిస్టమ్స్ అన్నిటినీ కూడా అధ్యయనం చేసి ఇందులో ఏది తీసేయాలి, ఏది ఉంచాలి, ఏది తగలబెట్టాలి, ఏది నిలబెట్టాలి అనేటటువంటి అంశాల మీద పరిపూర్ణమైన అవగాహనతోటి ఇండియాకు వచ్చినటువంటి ambedkar తన ఉద్యమంలో భాగంగా 1927లో మనుధర్మశాస్త్రం అనేది హిందువులకు సంబంధించినటువంటి న్యాయశాస్త్రం కాబట్టి that was the constitution of India which came into existence in 150 BC.
Before the Christ 150 ఇయర్స్కి ముందే Manusmriti was adopted as the constitution of India and that was ruling the country for the almost 2000 years. ఈ 2000 ఇయర్స్ అమలులో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని తగలబెట్టడానికి నిర్ణయించుకున్న అంబేద్కరు ఆయనలో ఉన్న ధైర్యం ఏంటంటే, ఇప్పుడున్నటువంటి ఈ రాజ్యాంగాన్ని నేను తగలబెడుతుంటే ఈ దేశానికి రాజ్యాంగం ఇవ్వగలనా లేదా అనే ప్రశ్న ఆయన వేసుకున్న తర్వాత he convinced himself, I am going to give a constitution to this country అని 1927లోనే డిసైడ్ అయ్యి కన్విన్స్ అయ్యి అప్పుడు ఇండియాలో ఉన్నటువంటి మనుస్మృతిని తగలబెట్టుతాడనమాట. మనుస్మృతిని తగలబెట్టిన తర్వాత అప్పటికే ఇండియాలో 1773 నుంచి డెవలప్ అవుతున్నటువంటి కాన్స్టిట్యూషనల్ డెవలప్మెంట్స్ అంతటిని కూడా ఆయన యొక్క పిహెచ్డిలో భాగంగానే the development of decentralisation of Indian finances అని ఒకటి, అలాగే ఎవల్యూషన్ ఆఫ్ బ్రిటిష్ అడ్మినిస్ట్రేషన్ అన్నది ఒకటి, ఇవన్నిటినీ ఆయన చదివి అక్కడ ఉన్నటువంటి లాని, బ్రిటిష్ వాళ్ళు చేస్తున్నటువంటి బడ్జెట్లని ప్రతి సంవత్సరం ఎప్పటి నుంచి 1600 AD నుంచి 1919 వరకు బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి every piece of law, every order, every notification, every bylaw was there in the mind of Babasaheb Ambedkar by the time he was burning Manusmriti. This was the expertise of Ambedkar. ఆ కాన్ఫిడెన్స్ తోటి అది నెగ్గిన తర్వాత ఆయన్ని ఎప్పుడైతే 1927లో బాంబే లెజిస్లేటివ్ కౌన్సిల్కి అపాయింట్ చేశారో అప్పుడు బాంబే లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఆయన రోజూ అసెంబ్లీకి వెళ్ళేవాడు కాదు, అప్పుడప్పుడు వెళ్ళేవాడు. ఎప్పుడు వెళ్ళేవాడు అంటే ఎప్పుడైతే చట్టాల మీద, ఎప్పుడైతే బడ్జెట్ల మీద డిస్కషన్ ఉంటుందో అప్పుడే లెజిస్లేటివ్ కౌన్సిల్కి వెళ్ళేవాడు. అప్పుడు కూడా ఆయన మీద ఒక కంప్లైంట్ ఉండేది, ఈయన రోజు లెజిస్లేటివ్ కౌన్సిల్కి రావట్లేదని. కానీ ఎప్పుడు అవసరం ఉంటుందో అప్పుడు వెళ్ళేవాడు. అప్పుడు ఆ బడ్జెట్ల మీద, బిల్స్ మీద ఆయన చేసేటటువంటి డిస్కషన్ని చూసిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ని 1935 act, government of India act తయారు చేసే ముందు వాళ్ళు వేసినటువంటి అనేక కమిటీస్లో ఆయన మెంబర్గా చేయటం, 1935 Government of India Act was the foundation for 1950 Indian Constitution. ఆ ఫౌండేషనల్ లాలోనే ambedkar యొక్క ముద్ర అక్కడ ఉండటంతో అంబేద్కర్కి మరింత కాన్ఫిడెన్స్ వచ్చింది. ఈ దేశానికి రాజ్యాంగం రాయాలంటే ఎప్పటికైనా నేను అందులో కీలకమైనటువంటి పాత్రను పోషించబోతున్నాను అనుకున్నాడు. కానీ అయినా కానీ ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక శక్తులు, మతపరమైనటువంటి శక్తులు నన్ను కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలోకి అడుగు పెట్టనివ్వ ఇస్తాయా, అడుగు పెట్టనివ్వవా అనే అనుమానం ఆయనలో కలిగిన తర్వాత ఆయన భవిష్యత్తులో రాజ్యాంగం ఎలాగుండాలి, ఆ రాజ్యాంగంలో content of the constitution is one aspect and technical aspects of the constitution is second aspect అనమాట. All the technical aspects of Indian constitution have already been developed over a period of time till 1935.
Whereas the fundamental rights, directive principles of state policy, citizenship, union and its territory, and all these special laws that are made under part 10 of the Constitution and part 16 of the Constitution. These are the real life blood of the Constitution. Rest of the Constitution is only technical, administrative, technical details. ఆ టెక్నికల్ డీటెయిల్స్ అన్నీ అందులో ఉంటాయి. అయితే సిటిజన్షిప్ గురించి, యూనియన్ అండ్ టెరిటరీస్ గురించి, ఫండమెంటల్ రైట్స్ గురించి, directive principles of state policy గురించి, tribal areas and their administration part 10 of the Constitution గురించి, స్పెషల్ క్లాసెస్ వాళ్ళకి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రొవిజన్స్ ఏమి ఉండాలనేటటువంటి పార్ట్ 16లో ఉన్నటువంటి ఆర్టికల్ 330 నుంచి 342A వరకు ఏదైతే కాన్స్టిట్యూషన్ ఉందో ఇవన్నిటినీ కూడా ambedkar మొట్టమొదటి నుంచి ఎప్పటికప్పుడు నెమరు వేసుకుంటూ వీటి రూపురేఖలు ఎలాగ ఉండాలన్నది ఆయన మైండ్లో ఒక ఫ్రేమ్ పెట్టుకుని కాన్స్టిట్యూషన్ అతి సునాయాసంగా రాసి మనకు అందివ్వటం జరిగింది. This was possible because of his education and his exposure to the British laws, constitutional laws in 42 countries, and his internship with Ramsay as a mentor in the Privy Council of British Parliament. This is the brief legal biography of Ambedkar. With these few words, I want to stop here because our great leaders are there. I want to listen to them. And really, I came here to listen to them only. Unfortunately, I have become a default speaker because one of the guests is not there. In his place, I was asked to sit on the dais, and for this great opportunity to speak to all of you, I thank the organizers for giving me this opportunity. Thank you and jai bhim.